Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Visakha steel plant ఉద్యోగులు వారు సరిపడా జీతం, ఉండటానికి క్వార్టర్స్ అన్నీ ఉన్నా వారికి కలిగిన దొంగ బుద్ధి వాళ్ళ ఉద్యోగాలకు ఎసరు పెట్టింది. ఏంటా దొంగ బుద్ధి, ఉద్యోగాలు ఎలా పోయాయి, ఆ వివరాలేంటో ఒకసారి చూద్దాం. స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ క్వార్టర్స్ సమీపానికి గురువారం దేశ పాత్రుని పాలినికి చెందిన ఉరుకుటి పైడిరాజు అనే వ్యక్తి గొర్రెలను మేపడానికి వచ్చాడు. సాయంత్రం 5 గంటల సమయంలో మందల నుంచి ఓ గొర్రె మాయమైంది. ఈ విషయాన్ని గమనించిన పైడిరాజు చుట్టుపక్కల వెతికాడు, కానీ కనిపించలేదు. ఎందుకైనా మంచిది అని క్వార్టర్స్ లోనికి వెళ్లి చూశాడు. 315 బి క్వార్టర్స్ దగ్గర ఓ ఇంటి బయట రక్తపు మరకలు కనిపించాయి. ఏంటని ఇంట్లోకి వెళ్లి చూశాడు పైడిరాజు. అక్కడ పీక తెగి కొట్టుకుంటున్న గొర్రె కనిపించింది. లబోదిబోమని మొత్తుకున్న గొర్రెల కాపరి చుట్టుపక్కల వారిని పిలిచి చూపించాడు. ఆ ఇంట్లో నివసిస్తున్న కె గోపికృష్ణ స్టీల్ ప్లాంట్లో ఫోర్మన్గా విధులు నిర్వహిస్తున్నాడు. గొర్రెల కాపరి వచ్చిన విషయం గమనించిన గోపికృష్ణ తనకు ఏమీ తెలియనట్టు నటించాడు. కానీ స్థానికుల సహకారంతో పైడిరాజు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సంఘటన స్థలానికి వచ్చిన పోలీసులు తమదైన శైలిలో విచారించారు. Deputy manager M Ramesh Kumar, stores contract కార్మికుడు జి శంకర్ నాయకులతో కలిసి గోపికృష్ణ గొర్రెను దొంగలించినట్టు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. ఈ రోజు గొర్రె డెడ్ బాడీకి పోస్టుమార్టం నిర్వహించిన తర్వాత కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తామని పోలీసులు తెలిపారు. కేసు నమోదైతే స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం ఊడటం ఖాయం. దాంతో ఇప్పుడు ఆ ముగ్గురు ఉద్యోగులు గొర్రెల కాపరి కాళ్ల వేల పడుతున్నారు. ఒక్క గొర్రెకు బదులు గొర్రెల మందే కొనిస్తామని బతిమలాడుకుంటున్నారు. జిహ్వా చాపల్యం ఎంత పని చేసిందిరా నాయన అనుకుంటున్నారు స్థానికులు.